లావు ఉన్నాయి, ఇంతింత లావు వడ బాంబుల్లాగా పడిపోతున్నాయండి. మనుషులు బయటికి రావడానికి కుదరట్లా, మనుషులు బయటికి రావడానికి కుదరని పరిస్థితి కనబడతా వచ్చింది. అలాంటి వడగండ్లు బైబుల్ పడ్డాయి. నేను మీకు వీడియో చూపించక మునుపు బైబిల్లో నుండి ఒక మాట నేను మీకు చూపిస్తాను, సరేనా? ప్రకటన గ్రంథం 16వ అధ్యాయము 21వ వచనము. ఐదేసి మనువుల బరువు గల పెద్ద వడగండ్లు ఆకాశము నుండి మనుషుల మీద పడెను. ఆ వడగండ్ల దెబ్బ మిక్కిలి గొప్పదైనందున మనుషులు ఆ దెబ్బను బట్టి దేవుణ్ణి దూషించిరి. ప్రకటనలో మనుషుల మీద ఆ దెబ్బ పడితే తలకాయలు బయలిపోయి మనుషులు రక్తం కారుతా ఉంది. జంతువుల మీద పడితే చచ్చిపోతున్నాయి. ఇంతెంత లావు వడగండ్లు పడుతూ ఉన్నాయండి, విపరీతంగా పడుతూ వచ్చాయి. మనుషుల తల మీద పడితే రక్తం కారుతూ ఇదిగో ఈ రాయండి అని చూపించి తీసుకొస్తాను. ఇంతెంత లావు రాళ్ళు, ఇంతెంత లావు రాళ్ళు.